హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు నెలకు ఒక్క మంగళవారం రోజు ఇలా చేసి చూడండి. వారంలో ఉన్న కొన్ని రోజులు కొంతమందికి ఎంతో ప్రత్యేకంగా ఉంటాయి. ఆ రోజున వారికి అంతా మంచే జరగాలని వారికి ఇష్టమైన భగవంతుని ఆలయానికి వెళ్ళి పూజలు, అభిషేకాలు జరిపిస్తూ ఉంటారు. మరికొంతమంది ఇంట్లోనే దేవుణ్ణి పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువ మంది మంగళవారం, శుక్రవారాన్ని ప్రత్యేక దినంగా భావిస్తూ ఉంటారు. మంగళవారం రోజున ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అయితే మంగళవారం రోజు కొన్ని రకాల పద్ధతులను పాటించడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆ పద్ధతుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే మంగళవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయాలి. అలాగే సుగంధ ద్రవ్యాలు వెదజల్లే పువ్వులను కూడా ఆ ముగ్గులో ఉంచాలి. ఇంకా చెప్పాలంటే మంగళవారం రోజున ఇంటిని శుభ్రం చేసే నీటిలో కళ్ళు ఉప్పును ఉపయోగించి ఇంటిని శుభ్రం చేయాలి. ఇంటి గేటు ముందు ముళ్ళ మొక్కలు, ముళ్ళ పొదలను ఉండకుండా చూసుకోవడం మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే సాయంత్రం ఏడు గంటలకు ముందు తలుపులను అస్సలు మూయకూడదు. మంగళవారం రోజు రాత్రిపూట ఉప్పు తీసుకొని ఎరుపు రంగు గుడ్డలో మూట కట్టి ఇంటి ద్వారం ముందు ఉంచాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని తీసుకొని ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే జలపాతంలో కానీ వేస్తే మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ విధంగా చేస్తే మీ ఇంటికి ఉన్న దోషాలన్నీ దూరమైపోతాయి. ఇలా నెలలో ఒక్కసారి అయినా తప్పకుండా చేస్తే మీ ఇంట్లో సంపదకు ఎలాంటి లోటు ఉండదు. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఆర్థికంగా కలిసొస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.